నమస్తే. జూన్ మంత్ రాశి ఫలాలు తెలుసుకుందాము. ఇందులో భాగంగా మనం మిథున రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. సో mithuna rashi కనుక మీరు గమనించుకుంటే ఆల్మోస్ట్ వీళ్ళకి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఈ మంత్ అంతా చాలా బాగుందని చెప్పుకోవాలి. ఒకే ఒక్క విషయంలో కేర్ఫుల్గా ఉండాలి, అది జాబ్ విషయంలో. మిగతా అన్ని విషయాల్లో చాలా చక్కగా బాగుంది. మనం ఫస్ట్ మిథున రాశిలో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే వీళ్ళకి మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలంతా మనకి మిథున రాశిలో ఉంటాయి. పేరు బలం కనుక మనం చూసుకుంటే ఇందులో కా, కీ, కు, ఖం, జ్ఞ, చ, కే, కో, హ అన్న పేర్లంతా మనకి ఇందులోనే ఉంటాయి. మన గ్రహస్థితిని కనుక మనం గమనించుకుంటే మిథున రాశి వాళ్ళకి సూర్యుని యొక్క సంచారం మిథున రాశిలోను సొంత రాశిలోనే ఉంది. బుధుని సంచారం అగైన్ మిథున రాశిలోను, శుక్రుని సంచారం మీనరాశిలో పదో ఇంట్లోను, కుజుని యొక్క సంచారం సింహరాశిలో రెండో ఇంట్లో ఉన్నారు. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే సూక్ష్మ గోచారం, లఘు గోచారం అన్న ఒక కాన్సెప్ట్ ద్వారా బ్రీఫ్గా సింపుల్గా వీళ్ళకి ఎలా ఉండబోతుంది కనుక చూసి తెలుసుకుంటే, ఫస్ట్ వీళ్ళకి స్థాన నాశనం అంటే చేంజ్ ఆఫ్ ప్లేస్. వాళ్ళకి వర్క్ ప్లేస్లో కొంచెం బాగా ఇబ్బందులు వచ్చి జాబ్ విషయంలో జాబ్ చాలామంది కోల్పోయే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ ఉన్న జాబులో అగౌరవం పొందడం దగ్గర నుంచి, డీ ప్రమోషన్ దగ్గర నుంచి, లేదంటే ఇన్సిగ్నిఫికెంట్గా ఉన్న దగ్గర నుంచి ఆల్మోస్ట్ కొంతమంది జాబ్ కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ధనలాభం చాలా బాగుంటుంది. వీళ్ళకి మంత్ అంతా అభయప్రదంగా సేఫ్గా సెక్యూరిటీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే బుధుని వల్ల కొంత ధనం కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఓవరాల్గా కనుక మీరు సమరీ ఎలా ఉండబోతుందో జూన్ మంత్. మనం డీటెయిల్డ్ కనుక చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల జూన్ మంత్లో ఫస్ట్ టూ వీక్స్లో జాబ్కి సంబంధించిన విషయాలు చాలా కేర్ఫుల్గా ఉండాలి. పర్టికులర్గా రిస్కీగా ఎవరైతే ఉన్నారో, పెర్ఫార్మెన్స్ సరిగా లేదు, అలాంటి వాళ్ళకి కొంచెం సెట్ బ్యాక్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనకి ఫిఫ్టీన్త్ తర్వాత జూన్ మంత్ ఫిఫ్టీన్త్ తర్వాత ఎలా ఉండబోతుందంటే వీళ్ళకి మనకి సంస్కృతంలో మహర్షులు ఏం చెప్తారంటే దేహార్తి సత్వం సంతాల సంతాపకాల అతిక్రమణ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గతో గతే రవౌ అని మనకి సంస్కృతంలో చెప్తారు. దాని మీనింగ్ ఏంటంటే మీ యొక్క జన్మరాశిలో సూర్యుడు ఉండటం వల్ల శరీరంకి బాధ, మనసులో సంకోచము, అకాల భోజనం, టయానికి భోజనం చేయకుండా ఉండటం, బంధువులతోటి మిత్రులతోటి గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన నష్టము, కోపము, ఆందోళనకరంగా ఉండే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ట్రావెల్ కనుక చేస్తే ఇందులో ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. భార్యకు కూడా హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ సూర్యుడు ఉన్న పొజిషన్ అంత మంచిది కాదు. సూర్యుడికి సంబంధించిన విషయాలు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కానీ మిగతా గ్రహాలు చాలా అనుకూలంగా ఉన్నాయని మీకు చెప్పాలి. అందులో రెండో గ్రహం వచ్చేటప్పటికి కుజుడు. కుజుడు మీకు చాలా మంచి యోగ్యత ఇస్తున్నాడు. కుజుడు మూడో ఇంట్లో ఉండటం వల్ల ఉత్తమాతి ఉత్తమమైన ఫలితాలను మీరు చక్కగా చూస్తారు.
అందు అది ఏ ప్రకారంగా అంటే మనకి సంస్కృతంలో మహర్షులు మనకి ఏం చెప్పారంటే జ్యోతిష శాస్త్రాల్లో విత్త విత్తలాభం సదా ఆరోగ్యం ఇష్టసిద్ధి సుఖావహ వస్త్రలాభో ధనప్రాప్తి తృతీయ స్థానికే కుజే అని చెప్తారు. అంటే మూడో ఇంట్లో ఉండటం వల్ల విత్త లాభం అంటే ఫైనాన్షియల్గా గెయిన్ ఉంది. ఇందాక మనం సూర్యుడి వల్ల ఏం చెప్పుకున్నాం, కోల్పోతారని చెప్తారు. అంటే కుజుడు మళ్ళీ మనకి ధనాన్ని ఇస్తూ ఉంటారని చెప్తారు. అంతేకాకుండా సదా ఆరోగ్యం ఇష్టలాభ సదా ఆరోగ్యం చాలా చక్కగా హెల్తీగా ఉంటారు. ఇష్టసిద్ధి సుఖావహ అంటే ఏదైనా కనుక పనులు కనుక మీరు చేస్తే అనుకున్న పనులు అనుకున్న విధంగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది, సుఖంగా ఉంటారు. వస్త్రానికి సంబంధించి ధనానికి సంబంధించిన విషయాల్లో చక్కగా మీరు మంచి ఉన్నతిని సాధించి మంచి అద్భుతంగా ఉంటారు అని చెప్పుకోవాలి. ఆల్మోస్ట్ మీకు ఒక ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఫిఫ్టీ డేస్ వరకు కుజుడు మీకు చాలా చక్కటి యోగ్యతను ఇస్తాడని మనం తెలుసుకోవాలి. అంతేకాకుండా ధనం ప్రకారంగా బాగుంటుంది, ప్రోగ్రెసివ్గా చక్కగా ఒక మంచి హెల్దీ అయిన లైఫ్ స్టైల్ని మీరు లీడ్ చేస్తారని మనం చెప్పుకోవాలి. అయితే ఇంకా శుక్రుడు అగైన్ మీరు పదకొండో ఇంట్లో ఉండ ఉండటం వల్ల అత్యంత అద్భుతమైన యోగ్యతని ఇస్తూ ఉన్నారు. శుక్రుడు పదకొండో ఇంట్లో ఉండటం వల్ల ఎలా ఉంటుందంటే మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే పుష్టిం కాంతిం తదా కీర్తిం ఇష్టసిద్ధి కార్య సాధకం క్షీరాన్న భోజనం కుర్యా చుక్రై ద్వేకాదశే ఫలం అని చెప్తారు. అంటే శుక్రుడు పదకొండో ఇంట్లో ఉండటం వల్ల మీ రాశి నుంచి ఎలా ఉంటుందంట, పుష్టిగా ఉంటారు, కాంతివంతంగా ఉంటారు, ఇష్టమైన కార్యాల్లో పాల్గొంటూ ఉంటారు. అర్ధలాభము క్షీరాన్న భోజనం జయము కలుగుతూ ఉందని చెప్తున్నారు. అంటే మనకి ఇందాక కుజుడు చక్కగా యోగ్యతను ఇస్తున్నాడు, శుక్రుడు కూడా చాలా చక్కటి యోగ్యతను ఇస్తున్నారు. శుక్రుడు వల్ల కొంచెం పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళ హెల్త్కి సంబంధించిన విషయాల్లో ఏదైనా కనుక హెల్తీగా ఉంటే నెగ్లెక్ట్ చేయకుండా ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళి ప్రివెంటివ్ కేర్ తీసుకోవడం చాలా ఉత్తమం. ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే మనకు ఒక సూర్యుడు కొంచెం ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్న మిగతా గ్రహాలు అనుకూలంగా ఉండటం వల్ల చాలా రోజుల తర్వాత ఒక మంచి మంత్ మీరు జూన్ మంత్ అని మీరు చక్కగా ఎంజాయ్ చేసుకోవచ్చు. అదే మనం నక్షత్ర ప్రకారం కనుక చూసుకుంటే ఏ నక్షత్రం వాళ్ళకి ఎలా ఉందో కనుక చూస్తే మృగశిర నక్షత్రం వాళ్ళకి మనకి ఏం చెప్తారంటే ఐశ్వర్యవంతంగా ఉంటుంది, సంపదలు ఉంటుంది, ధనలాభం ఉంటుంది, క్షేమంగా ఉంటారు. మనకి నెగిటివ్ సైడ్లో కనుక చూసుకుంటే మృత్యు భయము, కలహము, నాశనము చూపిస్తూ ఉంది. అంటే మీరు అనుకున్న పని ఏదో ఒకటి జరగక ఆగిపోవటం, తద్వారా గొడవలు అవ్వటము, ఇంకేమవుతుందో అని భయపడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఏదైనా మీకు అనుకూలంగా లేనిది కానీ జరిగితే దాంతో ఎక్కువగా డిస్టర్బెన్స్ అంటే డ్యామేజ్ కంట్రోల్ అంటారు. ఏదో అయింది ఏదో అయిపోయింది కాబట్టి దాని ద్వారా గొడవలు పట్టము, భయపడటం లాంటివి జరగడం ప్రివెంటివ్గా మీరు ప్రికాషన్స్ తీసుకోవాలి. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటుంది, ధనలాభం ఉంటుంది, ఈ క్షేమంగా కూడా ఉంటారు ఈ మంత్. అయితే వీళ్ళకి మృత్యు భయము, నాశనము, గొడవ చూపిస్తూ ఉందన్నమాట. పునర్వసు నక్షత్రానికి ఇది మంత్ అంతా చాలా లాభప్రదంగా ఉంటుంది, సౌఖ్యంగా ఉంటారు, సంపదలు ఉంటారు, క్షేమంగా ఉంటారు, వస్త్రలాభం కూడా చక్కగా చూపిస్తూ ఉంది. వీళ్ళకి ఛాలెంజెస్ వచ్చేటప్పటికి మృత్యు భయము, కలహము ఈ రెండు విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ప్లస్ తద్వారా మృత్యుగా ఏదన్నా మీరు ఇంతకుముందు ప్రీవియస్లో కనుక ఏదైనా పని కనుక స్టార్ట్ చేసి ఉంటే ఇది అవుతుందా లేదా, మధ్యలో వచ్చి ఆగిపోతుందా లేదా, మనం చేయగలుగుతామా లేదా, ఇట్లాంటి మీ గురించి మీకు ఇన్ఫీరియర్గా ఫీల్ అయ్యే అవకాశం ఎక్కువగా చూపిస్తుంది. దీన్ని మృత్యు భయం అంటారు. ఈ భయాన్ని కూడా లోనయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. సో ఈ ప్రకారంగా కనుక చూసుకుంటే ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం. అప్పటిదాకా మీరు ఎక్కడైనా ఇంట్లో కానివ్వండి, ఆఫీసులో కానివ్వండి, ఒక లగ్జరీ కంఫర్టబుల్గా ఉంటే ఈ మంత్ అలాంటి లగ్జరీ కంఫర్టబుల్ లేకుండా కొంచెం మీరు అనుకున్న విధ విధంగా ఏమంటారంటే గౌరవ మర్యాదలు కానివ్వండి, లేదంటే సౌఖ్యం, సుఖానికి సంబంధించిన విషయాల్లో ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవి తప్పక మనకి మిగతా అన్ని విషయాల్లో ఓవరాల్గా మిథున రాశి వాళ్ళకి చాలా బాగుందని చెప్పాలి. ఎంప్లాయీస్ మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మిగతా అన్ని విషయాల్లో బాగుందని చెప్పుకోవాలి. పరిహారాలు కనుక మీరు చూసుకుంటే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని చక్కగా చదువుకోవాలి. ఎవరైనా కనుక జాబ్లో ప్రాబ్లమాటిక్గా కనుక కనిపిస్తే వాళ్ళకు హనుమాన్ కార్యసిద్ధి మంత్రాన్ని, లేదంటే హనుమాన్ చాలీసా చదివినా కానీ చాలా చక్కగా బాగుంటుంది. ఎవరైతే మృత్యు భయంతో ఉంటారో వీళ్ళకి అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకాన్ని కానీ హోమాన్ని కానీ చేపించుకుంటే చాలా బాగుంటుంది. ఎక్కడెక్కడైతే గొడవలు అవుతూ ఉంటారో ప్రికాషనరీగా చండీ పారాయణము, చండీ హోమము, లేదంటే దుర్గా సప్తశ్లోకి చదవటము, ఇవి కనుక చదువుతుంటే గొడవలు పడే వాతావరణం నుంచి బయటపడుతూ ఉంటారు. అందరూ ప్రతి ఒక్కళ్ళు పాశుపత అభిషేకాలు అంటే ఇవి చాలా చాలా పవర్ఫుల్. మీకు ఏదైనా కనుక సమస్య వస్తే ఆ సమస్య తగిన విధంగా పాశుపత అభిషేకం చేపించుకుంటే చాలా బాగుంటుంది. అందులోనూ మన్యు పాశుపత అభిషేకము, కుషి కుబేర పాశుపత అభిషేకము ఇవి కనుక చేసుకుంటూ ఉంటే అటు ధన ప్రవాహంగా బాగుంటుంది. దిష్టి ఉన్నా కానీ, పీడలు ఉన్నా కానీ, ఇంకోటి ఇంకోటి ఉన్నా కానీ మీ యొక్క ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోయేసి మీరు అనుకున్న కార్యక్రమం చాలా ఈజీగా నెరవేర్చుకోగలుగుతారు. సో ఈ రాశి వాళ్ళు చక్కగా అద్భుతంగా ఉండాలని చెప్పేసి మీ అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని చెప్పి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.